శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, రాహుకేతువులకు జ్యోతిష్య శాస్త్రంలో అలాగే మానవ జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటంటే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించి రివర్స్ లో కదులుతూ ఉంటాయి. నా రీసెర్చ్ లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సాధారణంగా జాతక చక్రంలో వక్రించిన గ్రహాలుంటే మనిషి జీవితంలో చెయ్యాల్సిన దృఢకర్మల్ని అవి తెలుపుతాయి. అవి తప్పక చెయ్యాల్సిందే, అనుభవించాల్సిందే, వాటికి పరిహారాలు ఉండవు. సో అలాంటిది రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మనిషిగా పుట్టి తీర్చాల్సిన కర్మ అండ్ రుణం తప్పక ఉందని. అలాంటి రాహుకేతువులు ప్రతి పద్దెనిమిది నెలలకు రాశి మారుతుంటే ఆ భావాలకు సంబంధించిన కర్మ, నువ్వు చెయ్యాల్సిన రుణం నువ్వు తీర్చాలని, అది మంచి చెడు రెండూ ఉంటాయి. రాహుకేతువులు మీకు యోగకారకులైతే ఆ భావానికి సంబంధించిన మనుషులు, పనులు మీకొచ్చే పద్దెనిమిది నెలలు బాగా యోగిస్తాయని అర్థం. అలాగే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహుకేతువులు సింహ కుంభరాశుల్లోకి మారబోతున్నారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు గ్రహణాలు కూడా ఏర్పడుతున్నవి. అవి మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. రెండు చంద్రగ్రహణాలు, ఒకటి సూర్యగ్రహణం. సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏర్పడే చంద్రగ్రహణం ఒకటి. రెండవది మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు ఏర్పడే చంద్రగ్రహణం. మూడవది ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు ఏర్పడే సూర్యగ్రహణం. యూజువల్లీ గ్రహణాల సమయంలో గత జన్మలలో మిగిలిపోయిన పెండింగ్ కర్మ, అంటే చెయ్యాల్సిన పనులు ఈ సమయంలో కాలం మన ముందుకు తెస్తుందని అర్థం. అది మంచైనా చెడైనా. సో ఆ ఈవెంట్స్ అన్స్టాపబుల్. అది కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత గోచారంలో గ్రహాలన్నీ రెండు వేల ఇరవైలో కొంతకాలం కాలసర్ప యోగాన్ని ఏర్పరిచాయి. అంటే గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య బంధించబడ్డాయి. అప్పుడు మనం కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితులను చూసాము. మరలా ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ లో మూడు సంవత్సరాల పాటు, అంటే రెండు వేల ఇరవై ఐదు టు రెండు వేల ఇరవై ఏడు కాలసర్ప యోగంలో గ్రహాలన్నీ చేరుతున్నాయి. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు గ్రహాలన్నీ కాలసర్ప యోగంలో రాహుకేతువుల మధ్య బంధించున్నవి. కావాలంటే ఒక్కసారి ఏ వెబ్సైట్ కైనా వెళ్ళి చెక్ చేయండి. ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి ఉండదు జ్యోతిష్య శాస్త్రం అనేది ఎంత నిజమని. సో ఇప్పుడు ఈ రాహుకేతువుల మార్పు అలాగే కాలసర్ప యోగంలో గ్రహ బంధనలు, అలాగే రాబోయే మూడు గ్రహణాలు మన భారతదేశానికి అలాగే ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకంలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. అవి మంచి చెడు రెండు ఉన్నవి. మన నమ్మకాలు, విలువలు కదిలిపోయే పరిస్థితులు ఎదుర్కోవచ్చు ఒక్కోసారి. తెలివైన వాడు ఎప్పుడూ కూడా భవిష్యత్తును ముందే ఊహించి చిన్నప్పుడు చదువుకున్న దీర్ఘదర్శి చాపలాగా ఆపదల నుండి ముందే తప్పించుకుంటాడు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాహుకేతువులు మీ ముందుకి విసరబోతున్న ఛాలెంజెస్ ఏంటి, స్వీట్ థింగ్స్ ఏంటో ముందే తెలుసుకుని మీ లైఫ్ ని ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇంట్రడక్షన్ అన్ని రాసులకు ఒకటే అండి. వితౌట్ ప్రాపర్ ఇంట్రడక్షన్ డైరెక్ట్ గా ప్రెడిక్షన్స్ చెప్పడం నాకు అంత కన్విన్సింగ్ గా ఉండదు. మీరు జస్ట్ విని వదిలేయకూడదు, అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. ఇంకొంచెం బెటర్ గా మీరు లైఫ్ లో పర్ఫామ్ చేయాలి. అప్పుడే నా ఎఫర్ట్స్ ఒక వాల్యూ ఉంటుందని నా ఆశ. ఇప్పుడు రాహుకేతువులు వచ్చే పద్దెనిమిది నెలలు ఏం చేయబోతున్నారో తెలుసుకునే ముందు అసలు గత పద్దెనిమిది నెలలుగా మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో బ్రీఫ్ గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అది మీకు ఎంతవరకు నిజమయ్యాయో గోచార ఫలితాలు మీరే తెలుసుకోండి. మిధున రాశి వారికి గత పద్దెనిమిది నెలలుగా రాహుకేతువులు ఫోర్ టెన్ యాక్సిస్ లో సంచరించడం వల్ల మీకు ఇంట్లో ఎక్కువ మనశ్శాంతి లేక ఇబ్బంది పడుండొచ్చు. చాలా మంది సొంత ఊరిని వదిలి వేరే చోటుకి వెళ్ళుండొచ్చు. కొన్ని అనుకోని సంఘటనలు చూసుంటారు. మీ తల్లికి అనారోగ్య సమస్యలు వచ్చి మీరు చాలా బాధపడి ఉండొచ్చు. కొన్ని మేజర్ యాక్సిడెంట్ నుండి తప్పించుకుని కూడా ఉండొచ్చు. అలాగే మిధున రాశి స్టూడెంట్స్ స్టడీస్ లో చాలా ఇబ్బందులు చూసుంటారు. అలాగే మీరు చేసే జాబ్ లో అనుకోకుండా మీకు చెడ్డ పేరు వచ్చే సంఘటనలు జరిగి మిమ్మల్ని కొంతమంది ఫ్రేమ్ చేసి ఉండొచ్చు. మీ మనసులో భయం, నిరాశ ఎక్కువై ఉండొచ్చు. ఆస్తి గొడవలు జరుగుండొచ్చు. అలాగే మీలో కొంతమందికి రాహుకేతువులు యోగకారకులు అయ్యి గత పద్దెనిమిది నెలలుగా మీ జన్మజాతకం ఫేవరబుల్ గా మీకు సపోర్ట్ చేస్తే ఓవర్ నైట్ సక్సెస్, ఫేమ్ కూడా చాలా మంది మిధున రాశి వారికి వచ్చుంటాయి. బట్ ఏంటంటే మరలా అవి కూడా పోయి ఉండొచ్చు. చాలా జాబ్స్ మారడం వల్ల ఇంట్లో స్ట్రెస్ ఎక్కువ అవడం కూడా జరుగుండొచ్చు. ఇక్కడ రాహు ఏంటంటే ఓవర్ నైట్ సక్సెస్ ఇస్తాడు, ఓవర్ నైట్ డీఫేమ్ కూడా ఇస్తాడు. అలాగే మ్యారీడ్ పీపుల్ మీ అత్తగారి వల్ల ఏమైనా డిస్కంఫర్ట్ చూసుంటారా, ధన నష్టం చూసుంటారు. మిధున రాశి వారికి చాలా మంది నీలాప నిందలు పడున్నారు గత పద్దెనిమిది నెలలో. మీ మనసు ముక్కలైపోయిన సందర్భాలు జరుగుంటాయి. ఎందుకంటే ఫోర్ టెన్ యాక్సిస్ లో రాహు కేతు సంచారం వల్ల అటు మనసు ఇటు ప్రొఫెషనల్ లైఫ్ ఈ రెండు కూడా చాలా బాగా దెబ్బతింటాయి అనమాట. అటు ఇంట అటు బయట.
ఈ రాహుకేతువులు కనుక యోగించకపోతే మనిషిని నిజంగా చాలా అంటే చాలా ఇబ్బందులు గురి చేస్తాయి. ఎనీవే, ఆ పద్దెనిమిది నెలలు మీకు అయిపోయింది, సో నో వర్రీ. అండ్ ఇటువంటి సందర్భాలు మీకు జరిగి ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా ఫర్దర్ రీసెర్చ్ కి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు రాహుకేతువులు మీకు త్రీ నైన్ యాక్సెస్ లో సంచరించబోతున్నారు. It's really good when compare to four ten axis. మూడు తొమ్మిదిలో రాహుకేతువులు ఉండడం బెటరే, సో don't worry. So దీనివల్ల వచ్చే పద్దెనిమిది నెలలు ఏం జరిగిద్దో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ప్రయాణాలు ఎక్కువగా చెయ్యొచ్చు ఇక నుండి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలని మీరు డిసైడ్ అవుతారు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి చదువుకోవాలని, ఉన్నత విద్య చదువుకుని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు ఎక్కువ చేయబోతున్నారు. స్పిరిచువల్ గా మారే అవకాశాలు చాలా ఉన్నాయి. మీ ఆధ్యాత్మిక జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు ఈ పద్దెనిమిది నెలల్లో. లాంగ్ డిస్టెన్స్ లో దూర ప్రాంతాల్లో ఉన్న గురువులకు, పుణ్యక్షేత్ర దర్శనాలకు మీరు ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. మీలో కొంతమంది వేరే దేవుడికి లేదా మతానికి కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. నవమ రాహువు చాలా మందిని స్వధర్మాన్ని వదిలించేసే భావనలు మనసులో కలిగించొచ్చు. ఇలాంటి టైంలోనే మీరు చాలా దృఢంగా ఉండాలి. అలాగే మీ కుటుంబంలో పెద్దవారు అంటే తాతయ్యల ఆరోగ్యం జాగ్రత్త, వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయండి మీకు కుదిరితే. అలాగే మీ ఫాదర్ తో కాస్త మనస్పర్ధలు, డిస్కంఫర్ట్ వచ్చే అవకాశం ఉంది. మీ ఫాదర్ నుంచి మీరు కొంచెం దూరంగా వెళ్ళే అవకాశం కూడా ఉంది. అంటే అది మానసికంగా మీరు మనస్పర్ధలు వచ్చి దూరం అవుతారా లేదా ఫిజికల్ గా వేరే ప్లేస్ కి రీలొకేట్ అవుతారా అనేది మీ జన్మ జాతకంపై డిపెండ్ అయి ఉంటుంది. శత్రువులు కూడా కొంచెం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీకు కొన్ని విషయాల్లో చాలా అదృష్టం కలిసి రాబోతుంది కాబట్టి దిష్టి కూడా ఎక్కువ అవబోతుంది. డబ్బులు చివరి నిమిషంలో అడ్జస్ట్ అవుతాయి. కొంత ధనం గురించి ఇబ్బంది ఉంటది అనమాట. మీరు మీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఈ పద్దెనిమిది నెలలు మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీలో ఎవరైనా టైలరింగ్, డిజైనింగ్ చేసేవారు ఉంటే the best మీరు ఇవ్వబోతున్నారు ఈ పద్దెనిమిది నెలల్లో. మీలో ఉన్న టాలెంట్ అండ్ స్కిల్స్ అందరూ గుర్తిస్తారు. మీ సక్సెస్ సౌండ్ వినే అవకాశం ఉంది అందరూ. మీకు జన్మజాతకంలో రాహుకేతువులు యోగకారకులైతే ఈ పద్దెనిమిది నెలలు చాలా పాజిటివ్ చేంజెస్ ని మీ లైఫ్ లో అందుకోబోతున్నారు. మీరు బిజినెస్ చేస్తుంటే చాలా అగ్రెసివ్ గా చేయబోతున్నారు. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ లో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఉండొచ్చు. అలాగే కొంత డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. ఇప్పటి వరకు బాధపడ్డా సరే ఇక నుండి చాలా ఫోకస్డ్ గా మీ జీవితాన్ని మార్చుకోవాలని చాలా స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యి చాలా ధైర్యంగా బోల్డ్ గా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీకన్నా చిన్న చెల్లి లేదా తమ్ముడు లేదా మీ రిలేటివ్స్ తో అంత పాజిటివ్ సంబంధాలు ఉండకపోవచ్చు. ఈ పద్దెనిమిది నెలలు వారి వల్ల మీకు గాని మీ వల్ల వారికి గాని డిస్కంఫర్ట్, నిరాశ, డిస్కనెక్షన్ ఉండే అవకాశం ఉంది. ఈ విషయంలో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
అలాగే మీరు some sort of detachment social media అంటే వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేయకుండా ఈ టైంని ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఏదైనా spiritual writings, painting, handmade crafts, ఇలా ఏదైనా కొన్ని విషయాల్లో మీలో ఉన్న టాలెంట్ని బయటకు తెస్తారు. అలాగే మీరు దూర ప్రాంతాల జర్నీ చేయలేకపోతే జ్ఞానం విషయంలో చాలా సుదీర్ఘ ప్రయాణం అంతర్ముఖంగా చేసే అవకాశం చాలా ఉంది. అలా మీరు జ్ఞాన సముపార్జన చేస్తారు. ఇది అందరూ కాదండి, ఎవరి జాతకం అయితే స్పిరిచువల్ గా టర్న్ అయ్యే అవకాశం ఉందో వారికి మాత్రమే రాహు కేతువు త్రీ నైన్ యాక్సిస్ లో ఇచ్చే ఆధ్యాత్మిక సంపదను పొందగలరు. అలాగే మీలో చాలా మందిని సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోబోతున్నారంటే ఆధ్యాత్మిక నాలెడ్జ్ విషయంలో ఉపయోగించుకోబోతున్నారు. ఏదైనా కొత్తగా నేర్చుకోవడం లైక్ రామాయణ, మహాభారత పురాణాలు, దానికోసం మీరు ఒక టీంని ఫామ్ చేసుకోవడం, దాంట్లో మీరు మింగిల్ అవ్వడం, ఇలాంటివి మీరు చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి పద్దెనిమిది నెలల్లో. అలాగే మీ ఇంట్లో పెద్దవారు లైక్ మీ మామగారు, అలాగే తండ్రి విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి మ్యారేజ్ అయిన వాళ్ళు. అలాగే మెటీరియలిస్టిక్ లైఫ్ లో సక్సెస్ కోసం మీరు చాలా క్రియేటివిటీగా ఆలోచించబోతున్నారు. మీ కసి, కోపం బిజినెస్ కెరియర్ లో చూపిస్తారు. అలాగే వారసత్వపు ఆస్తి విషయంలో ధన నష్టం కనబడుతుంది. అనవసరంగా వృధా ఖర్చులు పద్దెనిమిది నెలలు చెయ్యకపోవడం మంచిది. లేదంటే చాలా వరకు ధన నష్టం, ఆస్తి మొత్తం పోయే అవకాశం ఉంది. మీకు ట్రాన్స్ఫర్స్, దూర ప్రాంతాల నుండి పెళ్లి సంబంధాలు లేదా మీరే దూర ప్రాంతాలకు వెళ్ళడం లాంటివి వన్ ఇయర్ ఉంది పద్దెనిమిది నెలల్లో. ఇప్పుడు వచ్చే వన్ ఇయర్ పాటు ఈ ఎనర్జీ ఉంది. అలాగే మీకు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఎనిమిది తేదీల్లో ఏర్పడే రాహుగ్రస్త చంద్రగ్రహణం మీ తండ్రి వారసత్వపు ఆస్తి స్థానంలో ఏర్పడడం వల్ల వీటి విషయంలో కొన్ని పాస్ట్ లైఫ్ పెండింగ్ కర్మలు ఇప్పుడు మీ అటెన్షన్ కోరే అవకాశం ఉంది. అదేంటనేది ప్రస్తుతం మీ జన్మ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలపై డిపెండ్ అయి ఉంటుంది. సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే రాహుకేతువుల్ని ఆరాధించండి.
అలాగే మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు అండ్ ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడే గ్రహణాల వల్ల మీకు సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. ఎందుకంటే last one and half year గా గ్రహణాలు ఇండియాలో కనిపించకపోవడం వల్ల గ్రహణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనుషుల మీద అంతగా లేదు. బట్ ఈ పద్దెనిమిది నెలల్లో మూడు గ్రహణాలు రావడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక విధంగా మంచో చెడో ఇన్ఫ్లుయెన్స్ ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రార్థిస్తే మీకు అది చాలా ప్లస్ అవుతుంది. అండ్ ప్రార్థించడం, పరిహారాల వలన దైవశక్తి మీకు అనుకూలంగా మారదు, కానీ మీరు కాలానికి అనుకూలంగా మారే శక్తిని సంపాదించుకుంటారు. ఇది అర్థం చేసుకోవాలండి అందరూ. షార్ట్ కట్స్, మ్యాజిక్స్, కోరికలు తీరడం కోసం ఒక దేవత తర్వాత ఇంకొకరిని పూజించడం, ఒక చోట నుండి ఇంకొక చోటుకి వెళ్ళడం కాదండి జీవితం అంటే. కొన్ని కోరికలు తీరవు, కొన్ని పనులు అవ్వవు, కొన్ని అవమానాలు తప్పవు. అందరి జీవితం ఒకేలా ఉండదు.
తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం ఆశించకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ప్రతిదీ జాతకాలు, గ్రహాల మీద తోసేయకూడదు. రాహుకేతువులు కాలస్వరూపాలు. అందుకే రాహు కేతువులతో కలిసిన గ్రహాల కర్మ మనపై ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కర్మానుసారే జరుగుతుంది. నీవు గడిచిన జన్మలలో చేసిన తప్పులే ఈ జన్మలో దుస్థానాలుగా వేధిస్తాయి. ఫస్ట్ చేసిన తప్పుకి పశ్చాత్తాపపడాలి, తర్వాత పరిహారం వెతకాలి. కానీ చాలా మందికి ఇటువంటి నిజాలు చేదుగా ఉంటాయి. షార్ట్ కట్స్, మ్యాజిక్సే కావాలి. ఎందుకంటే మనలో చాలా మంది దుఃఖితులు, బాధితులే ఎక్కువ ఉంటారు. మన బ్రతుకులు ఎట్లాగో మార్చలేమని ఏదో కొంచెం కొత్తగా, గ్లామరస్ గా, లేదా తాత్కాలిక ఉపశమనం కలిగించేలా, లేదా షాక్ తినేలా, లేదా అన్నీ ఉన్నవాడని విమర్శించేలా నాలుగు మాటలు గాసిప్స్ లేదా వీడియోస్ ద్వారా లేదా వార్తల రూపంలో స్ప్రెడ్ చేసి నెగిటివ్ పబ్లిసిటీకి ఉండే సక్సెస్ నాలుగు మంచి మాటలకి ఉండవని చాలా మంది నిరూపిస్తూనే ఉన్నారు. బట్ మనలో చాలా మంది ఒక్క విషయం మర్చిపోతుంటారండి, మనం చేసిన కర్మకి మనమే బాధ్యులు అని. సో మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందండి, కానీ అదే మనకి చివరికి మంచి చేస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటాయనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వారికి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇవ్వబోతున్నాను. రాహుకేతువుల వల్ల వచ్చే పద్దెనిమిది నెలలు మీకు జరగబోయే ఒక ఇంపార్టెంట్ విషయం. సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ రెండు వేల ఆరు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆ పద్దెనిమిది నెలలు ఏం జరిగిందో ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందో ఇంచుమించు అటువంటి వైబ్, అటువంటి పనులే మీకు మరలా ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఉండబోతున్నాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో పుట్టారో, అంటే ఎవరి వయసు అయితే ఇప్పుడు ముప్పై ఆరు లేదా ముప్పై ఏడు సంవత్సరాలు ఉందో, అలాగే ఎవరి వయసు అయితే ఇప్పుడు యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు ఉందో, అలాగే డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాలు ఉందో, వారు రాహుకేతువులకి ప్రత్యేక పూజలు లేదా ఆరాధన చెయ్యాలి. జంటనాగుల ఆరాధనైనా చెయ్యాలి. ఏదైనా చేసి దైవ శక్తిని మీరు పెంచుకోవడానికి చేసే పనులు మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మీకు రాహుకేతువుల వల్ల ఏమైనా చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ఈ పద్దెనిమిది నెలల్లో వాటిని తట్టుకుని నిలబడే శక్తిని మీకు ఇస్తాయి. అండ్ ఇటువంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.